ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం మాఘ పురాణంలోని 20వ అధ్యాయం గురించి అయితే మనము విందాము. 20వ అధ్యాయము శివ బ్రహ్మల వివాదము. కృష్ణ మహర్షి మరలా ఇట్లు పలికెను: శ్రీ మహావిష్ణువు తత్వమును మహత్యమును వివరించు మరి ఒక వివాదమును వినుము. బ్రహ్మ రజోగుణ ప్రధానుడు, శివుడు తమోగుణ ప్రధానుడు కదా. వారిద్దరును ఒకప్పుడు ఎవరికి వారు తానే ప్రథముడని అనుకున్నది. సర్వలోకకర్తను దేవతల కిష్టుడైన అధిపతిని నేనే, మరొకరు నాకంటే ఉత్తములు లేరని ఎవరికి వారే తలచిరి. ఎంతకాలం గడిచినను వారి నాకంటే ఉత్తములు లేరని ఎవరికెవరు వారే తలచిరి. ఎంతకాలము గడిచినను వారి వివాదములు ఆగలేదు. కాలము గడుచూనే ఉన్నది, వివాదము పెరుగుతూనే ఉన్నది. ఇట్లుండగా వారి ఎదుటిన ఒక మహారూపము సాక్షాత్కరించెను. ఆ రూపము అనేక సూర్యకాంతి కలిగి తేజోమయమై ఉండెను. అనేకానేకములైన ముఖములు, నేత్రములు, బాహువులు, పాదములు కలిగి సర్వవ్యాప్తమై తనకు తానుగా జనించి సర్వతో వ్యాప్తమై ఉండెను. దివ్యము మనోహరము అనంతమునగు ఆ రూపము శ్రీ మహావిష్ణు రూపమని వారు గ్రహించిరి. సర్వమును ఆ రూపమునందే వారు చూచిరి. బ్రహ్మ శివుడు ఆ రూపము చెవులలో నుండిరి. ఈ విచిత్ర మనోహరమైన అనంత రూపమును చూచి శివ బ్రహ్మలిద్దరును ఆ రూపము తుది మెదట్లను చూడదలిచిరి. ఆ రూపము యొక్క ఆద్యంతములు నెరిగిన వారే తమ ఇద్దరిలో నొత్తములని తలచిరి. ప్రయాణమైరి. నాలుగు దిక్కులను నాలుగు దిక్కులను క్రిందను పైదను చిరకాలము సంచరించిరి. ఆ రూపమునకు మొదలు గాని చివర గాని చూడలేకపోయిరి. తాము ఇద్దరును దానిని కనుగొనుటకు ఆసక్తులమైరి అని గమనించిరి. అప్పుడు ఆ రూపము నిట్లు తలచింది: శ్రీ ఈ పురుషుడే జగత్కర్త, సృష్టి స్థితిల ఏకాత్మకుడైన కాలస్వరూపుడు, గుణాధికుడు, గురువు రక్షించువాడు, సర్వేశ్వరుడు, స్వయం ప్రకాశుడు, సర్వ ప్రాణుల యందు నివసించువాడు, సర్వ ప్రాణులను తన యందే నిలుపుకునివాడు. మనము వీనికంటే నదుగులము గాము, మన వలన నేమియు జరుగుటలేదు. ఇటు యథార్థ పరిజ్ఞానము కలిగి శ్రీ మహావిష్ణునిట్లు స్తుతించిరి. ఈ విధంగా వాళ్ళు స్తుతించి ఉన్నారు. బ్రహ్మ శివకృత విష్ణు స్తుతి అన్నమాట. అనంతమూర్తి, సర్వధ్యము, సర్వాధారము, అనంత ప్రకాశము, సర్వమనోహరము అయిన నీ స్వరూపము మాకు మరింత ప్రత్యక్షమవునట్లు చేయుము. సర్వాత్మక సర్వేశ్వర సర్వప్రాణి నమస్కృత అనుగ్రహింపుము. నీవు సర్వకర్తవు భర్తవు, నీ తేజం అనంతము, నీ నీ అందరికీ అన్నింటికి ఇచ్చినవాడవు, సర్వస్వరూపుడవు, సర్వవ్యాప్త రూపుడవు అని ఇట్లు అనుచు ఉన్నారు. నమస్తే విశ్వాత్మక విధిహర సురేంద్రాది విబుధుహై త్రయీ సహస్రాలన్నీ గతిన వ్యాఘ్రంభజన యుగము అని శతవిధాల వాళ్ళు విష్ణుని స్తుతించారన్నమాట. ఇట్లు శివుడు బ్రహ్మ చేసిన స్తుతిని విని శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడై సహజమైన సౌమ్య స్వరూపంతో వారిట్లనెను: బ్రహ్మేశ్వరులారా, మీరిద్దరును చిరకాలము వివాదపడుచుండుటచే మీ వివాదమును నిలుపుటకే నేను ఇట్టి విరాట్ రూపమును ప్రదర్శించితిని. మీరును నా విరాట్ రూపమును గమనింప నక్షత్రులై మానసిక వికారమును విడిచి ప్రశాంత బుద్ధులై నన్ను స్తుతించిరి. మీ వివాదమునకు కారణము నేను ఎరుగుదును. ఆ వివాదమును ఎవరునూ పరిష్కరింపలేరు. సత్వరజస్తమో గుణములు ప్రకృతి వలన కలిగినవి. ఆ గుణములకు లోబడిన వారికి యథార్థము తెలియదు. సత్వగుణము నిర్మలము, స్వయం ప్రకాశము, అనామయము. సుఖ సంగమనే దేహిని బంధించును. ఆత్మకు శమము, దమము, దయ, అహింస, క్షాంతి మున్నగు గుణములను కలిగించి పరలోక సుఖమునందించును. పరమేశ్వర ఆసక్తిని కలిగించును. రజోగుణము రాగాత్మకమై ఆశాసక్తిచే ప్రబలమగును. జీవికి కర్మాసక్తిని కలిగించును. అనగా పరమాత్మ స్వరూప జ్ఞానమును కప్పి ఇహలోకమునకు చెందిన ప్రయోజనములను కలిగించు పనుల యందు ప్రవర్తింపచేయును. తమో గుణము అజ్ఞానముచే కలుగును. ఇది జ్ఞానమును పోగొట్టి మోహమును పెంచును. దీనినే పరమాత్మ జ్ఞాన ప్రయత్నము వెనుకబడును. దీని వలన ప్రమాదము కలుగను. ప్రమాదము అనగా చేయవలసిన దానిని మరుచుట, ఆలస్యము అనగా చేయవలసిన కార్యము తెలిసినను శ్రద్ధ సరిగా లేకపోవుట, శ్రద్ధాలోపముచే కార్యనిర్వహణ శక్తి లేకపోవుట జరుగును. నిద్రామయ అనగా నీ అజ్ఞానమునచే చేయవలసిన దానిని విడి నిద్రించుట. కావున ప్రమాదాలస్య నిద్రలు తమోగుణ జనితములు. జీవి గుణ త్రయబద్ధుడుగాక పరమాత్మ చింతన చేసిన మంచిది. నేను దీనిని పొందితిని, దీనిని పొందగలను, నేను చేయగలను, నాకెవరూ సాటి. ఇట్టి బుద్ధి ఆలోచన రజస్తమో గుణముల ప్రభావము. మీకును ఈ గుణ ప్రభావం వలన వివాదం కలిగి పెరిగింది. మొట్టమొదటనంత చీకటిగా నుండిది, పంచభూతములన్నప్పటికీ కనపడలేదు. అప్పుడు నేను సృష్టి చేయుటకే మొదట బంగారపు ముద్ద వలన నుంటిని. తరువాత నవయవనములు ఏర్పడినవి. తరువాత మన ముగ్గురములు ఏర్పడేవి, మన ముగ్గురము సృష్టి లయకారములు కర్తలైతిమి. బ్రహ్మ సృష్టికర్తను, నేను పోషకుడను, శివుడు లయకర్తగా మనము ముగ్గురము అయితిమి. కావున ఒకే దాని నుండి వచ్చిన మనకు మొదట భేదము లేదు కదా అని బ్రహ్మకు శివునికి శ్రీ మహావిష్ణువు తత్వమును స్మృతికి తెచ్చెను. మరి బ్రహ్మతో నేను ఇట్లను, బ్రహ్మ నీవు స్వతంత్రుడవు, నిగ్రహానుగ్రహ సమర్థుడవు, సర్వప్రాణులను సృష్టించిన వాడవు, దేవతలకు ప్రభువు, వేదములకు స్థానము, అన్ని యజ్ఞములకును అధిపతివి, సర్వలోకములకు సంపాదించిన వాడవు, స్వశక్తితోడనే పరమాత్మ యోగమును అందించేవాడవు, సర్వరక్షకుడు, నా నాభి కమలమునందు బాలార్కుని వలె ప్రకాశించేవాడు. మనకు భేదము లేదు. ఏకత్వములోనున్న నేనే అనేకత్వము నందితిని. మనిద్దరము ఒకటే. నీవును నా వలనే సమస్త దేవతలకు పూజనీయుడు అని బ్రహ్మ మనకును నచ్చినట్లుగా తత్వమును బోధించను అని కృష్ణ మహర్షి జుహుమునికి విష్ణు సర్వవ్యాపకత్వమును వివరించను. ఈ విధంగా మాఘ పురాణంలోని 20 అధ్యాయం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 21 అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో నారాయణాయ.